APDSC hall tickets అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇవి మనకు నిన్న నైట్ నుండి అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఇప్పుడు మన మొబైల్లోనే వీటిని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. దీనికోసం మీరు నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది, Website link. దానిపై క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా స్క్రీన్పై ఉన్న మనకు స్క్రీన్పై కనిపిస్తున్న విధంగా మీ మొబైల్లో అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత పైన మీరు చూడొచ్చు, క్యాండిడేట్ లాగిన్ పైన అయితే మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మీకు తర్వాత ఇక్కడ మీరు ఐడిని పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఐడి పాస్వర్డ్ మీరు ఒకవేళ పాస్వర్డ్ మీరు పెట్టుకున్నది మర్చిపోయి ఉంటే ఫర్గట్ పాస్వర్డ్ పైన అయితే క్లిక్ చేయండి. నేను ఇప్పుడు ఫర్గట్ పాస్వర్డ్ పై క్లిక్ చేసి ఎలా క్రియేట్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. క్లిక్ చేసిన తర్వాత మీరు ఓటీపీ అయితే మొబైల్కి రావడం జరుగుతుంది. దాన్ని ఎంటర్ చేసి మీరు పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు క్యాండిడేట్ లాగిన్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అడగడం జరుగుతుంది. మీరు ఇక్కడ మళ్ళీ క్యాండిడేట్ ఐడిని తర్వాత పాస్వర్డ్ని ఇక్కడ క్యాప్చా కోడ్ కనిపిస్తుంది కదా, ఆ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ పై క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే హాల్ టికెట్ చూపించడం జరుగుతుంది. Click here to download the hall ticket అని చెప్పి. అలాగే మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ సర్వీసెస్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మీకు మొత్తం అప్లికేషన్ అంటే ఇంతకుముందు అప్లై చేసిన అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇక్కడ ఇది సరిగ్గా కనిపించడం లేదు కదా, ఇది నార్మల్గా రావాలి అంటే మనము దీన్ని అయితే డెస్క్టాప్ సైట్లో అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా మనకైతే చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడ క్లిక్ చేసి మీకు డెస్క్టాప్ సైట్ అయితే పెట్టి చూపిస్తాను. డెస్క్టాప్ సైట్ పెట్టుకున్న తర్వాత మీరు మళ్ళీ ఒకసారి క్యాండిడేట్ లాగిన్ పైన అయితే క్లిక్ చేసి మళ్ళీ ఒకసారి క్యాండిడేట్ ఐడిని, క్యాండిడేట్ పాస్వర్డ్ని, అలాగే మీరు ఇక్కడ క్యాప్చా కోడ్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మీకు మొత్తం డిస్ప్లే అయితే అవుతుంది స్క్రీన్. ఇక్కడ మనం డెస్క్టాప్ సైట్ పెట్టుకున్నందువల్ల ఇక్కడ సెకండ్ టైం అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డెస్క్టాప్ సైట్ పెట్టుకుంటేనే మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది స్క్రీన్ మనం చూడడానికి. కానీ ఇక్కడ మీరు ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సైన్ ఇన్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే మనకు ఇక్కడ డౌన్లోడ్ the hall ticket అని అయితే here click here to download the hall ticket అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే కూడా మనకు హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మనము డైరెక్ట్గా హాల్ టికెట్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు కొంచెం బ్యాక్ వస్తే మనకు సర్వీసెస్ అని ఉంది కదా, ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ సర్వీసెస్ పై క్లిక్ చేస్తే మనకు అప్లికేషన్ కూడా అయితే చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఇక్కడ మీరు చూడొచ్చు, అప్లికేషన్ అయితే మొత్తం మనం అప్లై చేసిన డీటెయిల్స్ అన్నీ అయితే ఇక్కడ మనకు కనిపిస్తాయి. దీన్ని కూడా మనం కావాలి అని అనుకుంటే దీన్ని కూడా అయితే మనం అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనము సింపుల్గా మన మొబైల్లోనే మన హాల్ టికెట్ను, డిఎస్సి హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. సింపుల్గా మీరు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి ఈ విధంగా అయితే మీరు మీ హాల్ టికెట్ని మీ మొబైల్లోనే అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవడానికి రాని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.